సో అయితే ప్రీవియస్ వీడియోలో ఇదేంటో గెస్ చేసి కామెంట్ చేయండి, ఏంటో చెప్తాను అన్నాను కదా. సో చాలామంది గెస్ చేశారో లేదో తెలియదు, బట్ ఇప్పుడు అదేంటో అనేది నేను మీకు ఈ వీడియోలో క్లారిటీ ఇస్తాను. సో ఇదిగోండి, అదేనండి ఆ రోజు మీకు చూపించింది ఇదే అన్నమాట. ఏం లేదండి, మీరు గెస్ చేస్తారో లేదో అని చెప్పి పెట్టాను. చూడండి ఎంత నూక నూకగా ఎలా ఉందంటే చూస్తున్నారు కదా, ఇదేదో చేపగుడ్డులాగా ఉంది కదా. అట్ the same time మీరు అందరు గమనించినట్టయితే ఇది చెరివి అంటారు కదండి, కొవ్వు అండి. మనం కొవ్వు ఉండేది కదా, ఏంటంటే అదేనండి బీఫ్ ఇంకా మటన్. ఇదైతే మటన్ కొవ్వు అన్నమాట. చాలామంది చెప్తారు కొవ్వుని కరిగించి పామాయిల్లో యూస్ చేస్తున్నారని. నేను అప్పట్లో నమ్మలేదు. ఈరోజు మార్నింగ్ కొవ్వు ఫ్రై చేసినప్పుడు ఆయిల్ ఎంత వచ్చిందంటే ఇదిగోండి ఈ గిన్నె నిండా వచ్చింది, ఈ గిన్నె నిండా వచ్చిందన్నమాట. ఇదంతా సపరేట్ చేసి పెట్టాను. ఇప్పుడు నాకు ఆ ఆయిల్ పడేద్దామని తీసుకొచ్చినప్పుడు అదంతా పేరుకొని ఇలా అయిపోయింది. చూడండి, మన హెల్త్లో మనమే ఎంత ఇదవుతున్నామో ఒకసారి ఆలోచించండి. ఇదంతా కొవ్వండి. ఇది ఆయిల్ అసలు పొద్దున ఎలా ఉందంటే అలా ఉంది. ఇప్పుడు చూస్తే నెయ్యిలో మనం ఎలా పేరుకునిద్దో అలా ఉందండి. సో ఆయిల్ యూస్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనం నిజమే పామ్ ఆయిల్లో వాటిల్లో కొవ్వు కలుస్తుంది అన్నారు కదా, అది నిజమేనేమోనని నాకు అనిపిస్తుంది. సో వీడియో అయితే ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే షేర్ చేయండి. మీరు లైక్ చేసినా చేయకపోయినా పర్లేదు, బట్ షేర్ చేయండి. ఎందుకంటే హెల్త్ పరంగా ఇది ఇంపార్టెంట్ అని నేను అనుకుంటున్నాను. మీకు కనిపిస్తే షేర్.